ఉపాధ్యాయులు వాళ్ళు చెప్పే పాఠాలు వాళ్ళు చెప్తూ ఉంటారు, విద్యార్థులు వినేది వింటూ ఉంటారు. ఒక ఉపాధ్యాయుడు telugu, ఒక ఉపాధ్యాయుడు సాంఘిక శాస్త్రం, ఒక ఉపాధ్యాయుడు సామాన్య శాస్త్రం, ఒక ఉపాధ్యాయుడు లెక్కలు, మరో ఉపాధ్యాయుడు హిందీ, ఇలా ఒక్కో ఉపాధ్యాయుడు వారికి సంబంధించినటువంటి సబ్జెక్టుని విద్యార్థులకు బోధిస్తూ ఉంటారు. విద్యార్థుల అభివృద్ధి, విద్యార్థుల ఉన్నతిని కోరి మాత్రమే ఉపాధ్యాయుడు పనిచేస్తూ ఉంటాడు. విద్యార్థి దాన్ని స్వీకరించే దాన్ని బట్టి, ఉపాధ్యాయుడు చెప్పేటటువంటి బోధనలో వాడు స్వీకరించే దాన్ని బట్టి భవిష్యత్తులో వాడి అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. విద్యార్థులు గెట్ టుగెదర్ పెట్టుకున్నారు. ఒక్కొక్కరుగా వచ్చి స్టేజ్ పైన వారి కాలేజీ జీవితం తర్వాత జరిగినటువంటి జీవిత అనుభవాలని వివరిస్తూ ఉన్నారు. ఒకరు ఉపాధ్యాయుడిగా స్థిరపడ్డారు, ఒకడు ఏదో ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం చేస్తూ స్థిరపడ్డాడు, ఒకడు వ్యాపారం చేసుకుంటూ స్థిరపడిపోయాడు. ఇట్లా ఒక్కొక్క విద్యార్థి ఒక్కొక్క వృత్తిలో స్థిరపడిపోయి వారి భవిష్యత్తుని తీర్చిదిద్దుకుంటున్నారు. ఏదైనప్పటికీ చదువు నుంచి బయటకు వచ్చి బయట ప్రపంచంలో ఉన్నటువంటి విద్యార్థులు చాలామంది ఉన్నత స్థాయిలో స్థిరపడలేకపోయారు. ఒక్కొక్క విద్యార్థి వారి అనుభవాలను వివరిస్తున్నప్పుడు ఒక విద్యార్థి మాత్రం తాను రియల్ ఎస్టేట్ వ్యాపారంలో స్థిరపడ్డాను, నాకు మన ఉపాధ్యాయుడు చెప్పినటువంటి ఒక కథ నా వ్యాపారానికి inspiration, నేను ఈ వ్యాపారంలో అభివృద్ధిలోకి రావడానికి కారణం మన ఉపాధ్యాయుడు చెప్పినటువంటి ఈ కథ అని ఒక కథని చెప్పుకొచ్చాడు. అది మన అందరికీ తెలిసిన కథే. కానీ ఆ కథని గుర్తుపెట్టుకొని మనసులో నిలుపుకొని దాన్ని తన జీవితానికి అన్వ అన్వయించుకున్నటువంటి తీరు చాలా గొప్పది, విశేషమైనది. పేదవాడు కట్టెలు కొట్టుకోవడానికి అడవిలోకి వెళ్ళి కట్టెలు కొట్టుకొని వాటిని ఊర్లో అమ్ముకొని జీవనాన్ని గడుపుతూ ఉండేవాడు. అతను ఒకరోజు అడవిలోకి వెళ్ళి కట్టెలు కొట్టుకుందామని అడవిలోకి వెళ్తే ఎక్కడ కూడా ఎండు కట్టెలు లభించలేదు. అయ్యో, ఈరోజు నేను పస్తులుండాల్సి వస్తుంది, కట్టెలు దొరకలేదు అని బాధపడుతూ, సరే ఏదైతే అదైంది, ఇంకా లోపలికి వెళ్దాం అని ఇంకా కొంచెం ముందుకు వెళ్తే అతనికి అక్కడ గంధపు చిక్కలు లభించాయి.
వాటిని నరుక్కొని వచ్చి ఊర్లో అదివరకు మామూలు వంట చెరుకును అమ్మినటువంటి అతను గంధపు చెక్కల్ని అమ్మి అంతకు రెండింతలు లాభాన్ని సంపాదించాడు. అట్లా అతను గంధపు చెక్కలు రోజు కొట్టుకొని రావడము, ఊర్లో అమ్ముకోవడము, లాభాలు సంపాదించడం జరిగింది. ఏదైతే అదైంది, ఇంకా కొంచెం ముందుకు వెళ్తాను అంటే అతనికి అక్కడ ఎర్రచందనం మొక్కలు. అట్లా అవి అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం ముందుకి ఇంకా విలువైన మొక్కలు. ఇట్లా అతను ధైర్యం చేసి అడవిలో ఏదైతే అదైంది, నా జీవనాన్ని నేను సాగించాలి, నా జీవనంలో నేను ఆగిపోకూడదు, ఈరోజు పస్తులుండాల్సినటువంటి పరిస్థితి రాకూడదు అని ధైర్యం చేసి ఇంకొంచెం ముందుకు వెళ్ళు, ఇంకొంచెం ముందుకు వెళ్ళు, ఇంకొంచెం ముందుకు వెళ్ళు అంటూ అడవిలో ముందుకు వెళ్తూ వెళ్తూ తాను కోటీశ్వరుడుగా మారిపోయింది. వంట చెరుకును కొట్టి జీవనం గడిపేటటువంటి వ్యక్తి గంధపు చెక్కలు, ఎర్రచందనం చెక్కలు, అట్లా రకరకాల విలువైన మొక్కల్ని నరుక్కొని గ్రామంలో పట్టణాలలో అమ్ముకొని కోటీశ్వరుడుగా మారిపోయాడు. ఇది ఆ విద్యార్థికి ఎట్లా ఉపయోగపడింది అంటే, ఊరు పొలిమేరల్లో ఖాళీ స్థలాలను కొనుగోలు చేసి, తక్కువ ధరకి ఖాళీ స్థలాలను కొనుగోలు చేసి వాటిని ఎక్కువ ధరకి అమ్మడం ద్వారా లాభాలను ఆర్జించి వాళ్ళ వ్యాపారాన్ని కొనసాగించేవారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం ఏంటంటే ఊరిలో ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ఏరియాలో అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. దాన్ని అతను మనసులో ఉంచుకొని ఇప్పుడు ఈ ఏరియాలో అంత దూరంలో ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి తక్కువ రేటుకి ల్యాండ్ కొనాలి, అమ్మాలి. అక్కడ ఆ ల్యాండ్ వాల్యూ ఎక్కువైపోయేసరికి మళ్ళీ ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి తక్కువ రేట్లో ల్యాండ్ కొనాలి, తర్వాత అమ్మాలి. మళ్ళీ అక్కడ అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి అట్లా ఎక్కడైతే స్థలాలు తక్కువ రేటుకి దొరుకుతున్నాయో అక్కడ పెట్టుబడి పెట్టి ఓపిక వహించి అత్యంత అధిక లాభాలకు అమ్ముకొని కోట్ల రూపాయలు ఆర్జించాడంట ఆ విద్యార్థి. గురువు గారు చెప్పినటువంటి ఈ చిన్న కథని తన వ్యాపారానికి, తన జీవితానికి అన్వయించుకొని అతను వ్యాపారంలో దినదిన ప్రవర్తమానమైనటువంటి అభివృద్ధిని సాధించాడు. ఇది ప్రతి విద్యార్థి గురువుగారు పాఠాలు చెప్తున్నాడు, ఇది నాకు ఎంత మేరకు ఉపయోగపడుతుంది, నాకు భవిష్యత్తులో ఏ రకంగా దీన్ని నేను ఉపయోగించుకోవాలి, మా గురువుగారు నేను చదువుకున్నప్పుడు ఏం చెప్పాడు. లెక్కలలో ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తి లెక్కలను పూర్తిగా ఆకలింపు చేసుకొని అందులో లెక్కల మాస్టారుగాను, శాస్త్రవేత్తలుగాను, ఇంకా ఆ మ్యాథ్స్కి సంబంధించి వివిధ రంగాలలో అభివృద్ధిని సాధించవచ్చు. పొలిటికల్ సైన్స్ పాఠాలు విని ఆకలింపు చేసుకున్న వ్యక్తి మన రాజ్యాంగం మీద, దేశ రాజకీయాల మీద పూర్తి అవగాహన పెంచుకుని రాజకీయ నాయకుడిగా స్థిరపడిపోవచ్చు.
తెలుగును బాగా ఆకలింపు చేసుకున్న వ్యక్తి రచయితగా స్థిరపడవచ్చు. ఇట్లా ఉపాధ్యాయులు చెప్పే దాంట్లో మనము దేన్ని స్వీకరిస్తున్నాము అనే దాన్ని బట్టి మన భవిష్యత్ అనేది ఆధారపడి ఉంటుంది. మన భవిష్యత్తు నిర్మాణానికి ఈ రకంగా విద్యాలయాలు, పాఠశాలలు, కళాశాలలు తోడ్పడతాయి. కాబట్టి నేర్చుకుంటున్న ప్రతి విద్యార్థి, విద్యను అర్థిస్తున్న ప్రతి విద్యార్థి ఉపాధ్యాయులు చెప్పే విషయాలపైన పూర్తి అవగాహనను, ఇంట్రెస్ట్ను, ఆసక్తిని ప్రదర్శించి వాటిని తమ జీవితాలకు అన్వయించుకోవడం ద్వారా అభివృద్ధిలోకి రావచ్చు. వివిధ రంగాలలో గొప్ప వ్యక్తులుగా స్థిరపడవచ్చు. నేను చెప్పిన ఈ విషయాలు మీకు ఏవైనా నచ్చితే మన వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చకపోతే వదిలేయండి. బాగా నచ్చితే పది మందికి షేర్ చేయండి. ధన్యవాదాలు.